ETV ఈనాడు ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై విజయవాడలోని సిద్ధార్థ, నలంద కళాశాలలో అవగాహన సదస్సు జరిగింది. ఈ కార్యక్రమాలకు circle inspector Venkataramana, cyber crime CI Srinivasarao హాజరయ్యారు. ప్రస్తుతం సైబర్ నేరాలు పోలీసు వ్యవస్థకు ఒక ఛాలెంజ్గా మారుతున్నాయని అన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉంటేనే వీటిని నివారించగలమని చెప్పారు. టెక్నాలజీని విరివిగా వాడుతున్నప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఏపీకే ఫైల్స్ ఓపెన్ చేస్తే నేరస్తులు మన డేటాను దొంగిలించే అవకాశం ఉందన్నారు.
డిజిటల్ అరెస్ట్ అనేటువంటి విధానం ద్వారా జరిగేటువంటి నేరాలకు సంబంధించి ఎక్కువగా రిటైర్డ్ పీపుల్, ఎక్కువగా అంటే ఒక వయసు దాటినటువంటి వ్యక్తుల్ని టార్గెట్ చేస్తూ వాళ్ళ అకౌంట్స్, వాళ్ళ బ్యాలెన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అట్ the same time వాళ్ళని టార్గెట్ చేసి భయపెట్టడం అనేది డిజిటల్ అరెస్ట్ అనేటువంటి మోసంలో ఒక ఏజ్ గ్రూప్ అంటే ఒక ఏజ్ గ్రూప్ దాటి రిటైర్మెంట్ ఏజ్ వాళ్ళందరూ కూడా గురవుతున్నారు.
అవేర్నెస్ లేకపోవడం మూలాన చాలా క్రైమ్స్ జరుగుతున్నాయని తెలుసుకున్నాము. ఫియర్ అనేది మెయిన్ వాళ్ళు క్యాష్ చేసేది. మన ఐడెంటిటీస్, మన పాస్పోర్ట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ మంచి సెక్యూర్ చేసుకోవాలి. We need to cross verify. ఎప్పుడైనా మనము ఏ లింకులు పడితే ఆ లింక్ క్లిక్ చేయకూడదు. ఏమన్నా ఉంటే పోర్టల్లో చెప్పాలి.
సైబర్ నేరాలు ఏ రకంగా జరుగుతాయి, ఎన్ని రకాలుగా జరుగుతాయో వాటిని ప్రతిదానికి ఒక ఎగ్జాంపుల్తో చెప్పి, సో వాటికి వాళ్ళ జీవితంలో ఎదురైనప్పుడు ఎలా ఎదుర్కోవాలి, ఎలా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది.